Welcome to Santosham TV. ప్రకృతి విలయాలు ఎన్ని వచ్చినా మానవుడు మాత్రం తమ స్వార్థాన్ని విడిచిపెట్టడం లేదు. ప్రభుత్వ భూముల్లో అక్రమంగా మన్ను తరలిస్తూ భవిష్యత్ తరాలకు అంధకారం చేస్తూ యథేచ్ఛగా 20 అడుగులు లోతు తవ్వి మరీ మన్ను పట్టుకెళ్లడం ఎంత దారుణం. అధికారులు ఉన్నారా? ఈ ఘాతకాన్ని పట్టించుకునే నాదుడే లేడా? పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు మండలం PN బొడ్డవలస సాలూరు పట్టణ పరిధి PN బొడ్డవలస గ్రామంలో అంబేద్కర్ గురుకుల హాస్టల్ ఎదురుగా గ్రావెల్ మాఫియా రెచ్చిపోతుంది. దోచుకునే వారికి దోచుకున్న కళ్ళ ముందే అక్రమ దందా సాగుతున్నా అధికారులు పట్టించుకోవడం లేదని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. అక్రమాలను అరికట్టవలసిన అధికారులే సలాం చేయడంతో అక్రమార్కుల దందా 3 ట్రాక్టర్లు 6 లారీలుగా సాగిపోతుంది. PN బొడ్డవలస పరిధి కూర్మరాజుపేటలో సర్వే నెంబర్ 125లో గల 341.96 ఎకరాల ప్రభుత్వ భూమిలో గల కొండను 20 నుండి 30 అడుగుల మేర అర్ధరాత్రి త్రవ్వేస్తున్నారు. అలా త్రవ్విన గ్రావెల్ను అనుమతులు లేకుండా పెరసాగరం అనే చెరువులో సర్వే నెంబర్ 156లోని 30.52 మరియు 157లోని 40.82 ప్రభుత్వ భూమిని కప్పేస్తున్నారు. ఒకే సమయంలో 2 ప్రభుత్వ భూముల్లో అర్ధరాత్రి పూట యథేచ్ఛగా అక్రమాలు సాగుతున్నాయి.
20 అడుగుల వరకు తవ్వారండి. మేము ఎంత రిక్వెస్ట్ చేసినా ఆగట్లేదు. రాత్రి కూడా తవ్వారు. సుమారు 400-500 ట్రాక్టర్లు మరియు ట్రిప్పర్లతో పెరుగుతున్నారు. దయచేసి ఇప్పుడు అధికారులు ఈరోజు తవ్వకాలు ఆపి మాకు తగు న్యాయం చేయాలని కోరుచున్నాం. అదేవిధంగా ఎదురుగా హాస్టల్ విద్యార్థులకు కూడా, లేకపోతే చుట్టుపక్కల స్కూల్ విద్యార్థులు కూడా ఈవినింగ్ ఇక్కడికి వచ్చి ఆడుకుంటుంటారు. ఇది వర్షాకాలం ఏమాత్రం నీరు చేరినా చాలా ప్రమాదాలు జరిగే సూచనలు ఉన్నాయి. సాలూరు మండలం కూర్మరాజుపేట గ్రామం సర్వే నెంబర్ 125 గల 341 ఎకరాల్లో ప్రభుత్వ భూమి పోరంబోకులో గల కొండను అర్ధరాత్రి తవ్వుతున్న వారిపై చర్యలు తీసుకోవాలని కోరుచున్నాం. అయ్యా, మేము PN బొడ్డవలస పరిధి పొలాల్లో వ్యవసాయం ఆధారంగా జీవిస్తున్నాము. మాకు PN బొడ్డవలసలో సర్వే నెంబరు 25లో 1 అనుసరించి 125లో గల 341 ఎకరాలు సర్వే భూమిని అర్ధరాత్రి గ్రావెల్స్ తవ్వడం జరుగుతుంది. 20 నుంచి 30 లారీ ట్రిప్పర్లతో లారీలతో పెరుగుతున్నారు. పర్మిషన్ లేకుండా కొండని గ్రావెలు పేరసాగరము సర్వే నంబరు 157, 156 చెరువుని కప్పుతున్నారు. ఒకసారి మేము కూడా చెప్పి చూసాము, అధికారులు నిర్లక్ష్యంగా ప్రవర్తిస్తున్నారు. అధికారులకి కంప్లైంట్ ఇవ్వడం కూడా జరిగింది. ఇటువంటి పరిస్థితిలో కూడా ఇప్పుడు 10 రోజుల నుంచి ఎంఆర్ఓ గారిని కలుస్తున్నాము. ఎంఆర్ఓ గారు అందుబాటులో లేరు.